మా డిమాండ్లు మాకు కావాలి, మా డిమాండ్లు నెరవేర్చండి అని చెప్పి ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రభుత్వాలతో పోరాటాలు చేస్తున్న కొద్దీ మరి దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ ఈ బీసీలను రోజు రోజుకు రాజకీయ అధికారం కానీ లేదా వాళ్ళు పెట్టే ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో కానీ బీసీలకు అన్యాయం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రకుల రాజకీయ పార్టీలన్నీ కూడా బీసీలకు ఎక్కడ కూడా ఈరోజు కేంద్ర బడ్జెట్లో ఎప్పుడు చూడు ఏ సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టినా రెండు వేల కోట్లు, పదిహేను వందల కోట్లు ఇవి దాటిన దాఖలాలు ఎప్పుడు కూడా లేవు. ఈ దేశంలో తొంభై శాతం ఉన్నటువంటి జనాభాకు నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో యాభై ఆరు వేల కోట్లు ప్రకటించారు దేశంలో ఉన్నటువంటి తొంభై శాతం జనాభాకు. మరి అందులో బీసీలకు ఈ దేశంలో అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల మధ్యలో ఉన్నాయి. అంటే ఎక్కడ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఓబీసీలకు చాయ్ బిస్కెట్లు ప్రతి ఒక్కరికి పంచితే చాయ్ బిస్కెట్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు ఈరోజు దేశ బడ్జెట్ చూస్తుంటే బీసీలకు ఇచ్చినటువంటి వాళ్ళ పని మారి ఈరోజు దేశంలో ఉన్నటువంటి జనాభాను, దేశంలో ఉన్నటువంటి బీసీలను కించపరిచే విధంగా ఈరోజు దేశ బడ్జెట్ ఉన్నది. అదే సందర్భంగా
అయిపోయింది కేంద్ర ప్రభుత్వానికి. ఈ రాష్ట్రాల్లో రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీలు బీసీలకు హామీలు ఇచ్చి నెరవేర్చ అంటే బీసీలను చిన్న చూపు చూస్తున్నటువంటి ఈ అగ్రకుల రాజకీయ పార్టీలను బొందబెట్టడానికి ఈరోజు దేశవ్యాప్తంగా బీసీలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఆ దిశగానే ఈ దేశంలో, ఎందుకంటే పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టు పోరాడడానికి బీసీ సంఘాలుగా ఏకమైతున్నాయి. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అగ్రకుల రాజకీయ పార్టీల భరతం పట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.
Thank you తమ్ముడు, thank you. చక్కగా.
మిఠాయిలు, చాక్లెట్లు, బఠానీలు కూడా రాని బడ్జెట్ కేవలం బీసీలకు పెట్టింది. అనేక మార్లు మేము ఢిల్లీలో ధర్నాలు చేసినా, అదేవిధంగా గల్లీలో ధర్నాలు చేసినా, ఇక్కడ మన జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు లక్ష్మణన్న గారు ఉన్నారు. అనేక మార్లు చర్చించినాం, అన్న మీ భారతీయ జనతా పార్టీకి ఒక ఓబీసీ మోర్చా ఉన్నది, కానీ బీజేపీ ప్రభుత్వానికి ఒక బీసీ మంత్రిత్వ శాఖ లేదు. ఇక్కడ కేంద్రంలో పోయి మా గోరు చెప్పుకుందామన్నా, మా బాధ చెప్పుకుందామన్నా, బీసీలకు జరిగే అన్యాయం పైన చర్చిద్దామన్నా ఓ టేబుల్ ఓ కుర్చీ ఓ వ్యక్తి లేడన్నా అని చెప్పి అనేక మార్లు మేము చెప్పడం జరిగింది. అంటే బీజేపీ పార్టీ దృష్టిలో బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా, కార్యకర్తలుగా, వారి జెండాలు మోసే కార్యకర్తలుగానే చూస్తున్న నిదర్శనం ఓ బీజేపీ బీజేపీ ఓబీసీ మోర్చా ఉండడం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి బీసీ మంత్రిత్వ శాఖ ఉండకపోవడం. అదేవిధంగా మేము కట్టే పన్నులేమో అరవై శాతం, ఇక్కడ బీసీలు దేశవ్యాప్తంగా అరవై శాతం ఉన్న బీసీలు కట్టే పన్నులేమో అరవై శాతం, బీసీలకు వచ్చే బడ్జెట్ ఏమో అర శాతం. ఇది ఎక్కడి వరకు న్యాయం అని మేము మీ అందరినీ పత్రికాముఖంగా ప్రజలను అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. అదేవిధంగా అనేక మార్లు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమో బీసీలకు నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి వీళ్ళు మోసం చేస్తారు. కేంద్ర ప్రభుత్వం ఏమో మేము నేనే ఒక బీసీని, బీసీ ప్రధానమంత్రి అయినా నేనే దేశంలో పెద్ద బీసీని అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారేమో బీసీలకు అడుగడుగున అన్యాయం చేయడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మా మా వర్గాలకు చెందిన వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ అవుతారంటేనేమో క్రిమిలేయర్ పెడతారు. కేంద్ర స్థాయిలో మాకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఉండదు, జాతీయ స్థాయిలో మంత్రిత్వ శాఖ ఉండదు. అదేవిధంగా ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారు కావచ్చు, సరే కిషన్ రెడ్డి గారి కంటే బీసీల పైన ఇంట్రెస్ట్ లేకుండొచ్చు, మా బండి సంజయ్ గారికి కావచ్చు, అదేవిధంగా బీసీ ఎంపీలు ఉన్నారు, బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎందుకు మీరు కేంద్రం పైన ఒత్తిడి తెస్తలేరు అనే అంశాన్ని వారు చెప్పాల్సిన అవకాశం ఉన్నది, అవసరం ఉన్నది. రేపు బీసీల దగ్గరికి ఏ ముఖం పెట్టుకొని మీరు ఓటు అడగనీకి వస్తారు? ఇక రాష్ట్ర ప్రభుత్వం ఉన్నారు, మేము పార్టీ పరంగా ఇస్తామని చెప్పి మేమే మొన్న సీనన్న గారి నేతృత్వంలో మా గుజ్జ కృష్ణ గారు కావచ్చు, మా గణేష్ గారు కావచ్చు, శేఖర్ సగర గారు కావచ్చు, మా మల్లన్న కావచ్చు, మా శ్రీనివాస్ గారు గారు కావచ్చు, అందరం కలిసి కూడా మహేష్ కుమార్ గారి గారు కలిసినాం. ఇంతవరకు దానిపైన పార్టీ పరంగా ఎంత ఎంత శాతం ఇస్తాము, లేదా మేము అన్నమాట తప్పినాం కదా దానికి ఏ విధంగా సర్ది చెప్తామని వారు కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు. అదేవిధంగా ఎంత దుర్మార్గం అంటే కేసీఆర్ గారికి సిట్ నోటీసులు వచ్చినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేశారు. అరే ఓ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మోసం చేసింది కదా, దానిపైన బీఆర్ఎస్ ప్రభుత్వానికి ధర్నాలు చేయడానికి అదేవిధంగా కేటీఆర్ గారికి ఎందుకు నోరు వస్తలేదని చెప్పి బషీర్బాగ్ ద్వారా మేము అడగదలుచుకున్నాం. బీజేపీ పార్టీ వారు కాంగ్రెస్ అడిగారు నలభై రెండు శాతం పైన, అదేవిధంగా ఇచ్చిన మాట తప్పిన కాంగ్రెస్ ను ఈ బీఆర్ఎస్ పార్టీ ఒత్తిడి అంటే మూడు పార్టీలు కూడా ఆధిపత్య వర్గాల చేతిలో ఉన్నాయి కాబట్టి ఈ మూడు పార్టీల వారు కూడా బీసీలను ఎలా మోసం చేయాలనే ఒక కుట్రపూరిత చీకటి ఒప్పందంలోనే ఉన్నారు. ఓనా బీసీలారా, ఈ మూడు పార్టీలు కూడా ఈ దొంగ పార్టీలే. బీసీ విధానాలకు, బీసీ ఎజెండాకు వ్యతిరేక విధానాలకు పోయిన దాంట్లో నెంబర్ వన్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతుంది. అదే విధంగా అక్కడ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా అదే ప్రయత్నిస్తుంది. కాబట్టి ప్రత్యామ్నాయమైన పార్టీ వస్తుందా లేదా బీసీలకు ప్రత్యామ్నాయమైన ఒక రాజకీయ శక్తి అవసరం. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే బీసీలకు ద్రోహం చేస్తున్నారో వారిని కనిపెడతాం, రాబోయే రోజుల్లో వారిని నోటిఫై చేస్తాం. ఎందుకంటే మనం ప్రత్యక్షంగా చూడొచ్చు, వారు సిట్టు నోటీస్ ఇచ్చినందుకు ధర్నాలు చేసి తప్ప నలభై రెండు శాతం కోసం ధర్నాలు చేయలే. ఓటు చోరీ గురించి కాంగ్రెస్ వాళ్ళు ధర్నా చేసి తప్ప ఏ విధంగా బీజేపీ పార్టీ పైన ఒత్తిడి తెచ్చి కేంద్రంలో తేవాలన్న వారి పార్లమెంట్ లో బిల్లు పెట్టించడానికి ధర్నాలు చేయలే.
గౌరవ పాత్రికేయ సోదరులు, electronic and print media photographer మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు అన్న గౌరవనీయులు బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ గారు, అదేవిధంగా B C working B C J A C working chairman Gujja Krishna గారు, కో చైర్మన్ అయినటువంటి కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజ్ గారు, శేఖర్ సాగర్ గారు, దీటి మల్లయ్య గారు, తాటికొండ విక్రమ్ గౌడ్ గారు, అదేవిధంగా ఈడిగ శ్రీనివాస్ గౌడ్ గారు, విజయలక్ష్మి గారు, కరుణ గారు, సత్యరాజ్ గౌడ్ గారు, నరసింహాచారి గారు, శ్రీనివాసాచారి గారు, ఇంద్రం రజక గారు, అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. ఈ రోజు మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మీకు అందరూ తెలుసు. మేము చాలా సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా జాతి జనగణనలో బీసీ కులగణన చేపట్టాలని చెప్పి దేశవ్యాప్తంగా పోరాటం చేయడం జరుగుతుంది. ఈ పోరాటం ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదు, గత మూడు దశాబ్దాలుగా ఈ దేశంలో కులగణన జరగాలి. ఆ కులగణన జనాభా దామాష ప్రకారం మా వాటా చట్టబద్ధంగా బీసీల వాటా బీసీలకు రాజ్యాంగబద్ధంగా రావాలి అని చెప్పి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేస్తుంది. మా పోరాట ఫలితంగా భారత ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన రెండు వేల ఏప్రిల్ ఏప్రిల్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేంద్ర క్యాబినెట్ ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది. మేము కులగణన చేస్తాము, జాతి జనగణనతో పాటు సమగ్ర కులగణన కూడా దేశవ్యాప్తంగా చేపడతాము అని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అధ్యక్షతన జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకుంది. మేము హర్షం వ్యక్తం చేసినాం. అదేవిధంగా ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపినాం. మా పోరాటం సుదీర్ఘమైనటువంటి మా పోరాటం ఫలించిందని చెప్పి మేము భావించినాం. దానికి అనుగుణంగానే నిర్ణయాలు వెలువడతాయని చెప్పి మేము భావించినాం. కానీ ఇవాళ వాస్తవంగా ఈ జనగణన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అప్పుడు జరిగింది కులగణన. జనగణనలో కులగణన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగింది. ఆ తర్వాత పదహారు సార్లు దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత పదహారు సార్లు దేశంలో జనగణన జరిగింది. పదహారు సార్లు జరిగితే పదహారు సార్లలో కులగణన జరగలే. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి ఇలా కులగణన జరుపుతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల సభ్య సమాజం, సమాజంలోని ఒక బీసీలే కాదు మొత్తం సమాజం యాక్సెప్ట్ చేసింది, స్వాగతించారు, హర్షం వ్యక్తం చేసింది. ఆ తర్వాత ఇవాళ దీనిని ఈ జనగణన వాస్తవంగా ఈ జనగణన వాస్తవంగా రెండు వేల ఇరవై ఒకటిలో జరగాలి. రెండు వేల ఇరవై ఒకటిలో జనగణన జరగాలి, జనగణనలో కులగణన జరగాలి. కానీ కోవిడ్ కారణంగా, దేశంలో వచ్చినటువంటి కోవిడ్ కారణంగా నాలుగున్నర సంవత్సరాలు వాయిదాలు వేస్తూ వేస్తూ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ జనగణన ప్రారంభించారు. ఈ రెండు వేల ఇరవై ఆరులో జరిగేటువంటి జనగణనలో భారత ప్రభుత్వం రెండు దఫాలలో, రెండు స్టేజ్లలో ఇలా కులగణన జరగాలి, జనగణన నిర్వహిస్తామని చెప్పి ప్రకటించింది. ఇప్పుడు ఈ ఈ నెల, ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మొదటి దఫా దేశంలో ఉన్నటువంటి ఇండ్లను, ఇంటి యజమానులను, ఇండ్లను లెక్క పెట్టాలని చెప్పి నిర్ణయించింది. First first house hold survey చేయాలి, అంటే ఇండ్లను ఫస్ట్ గుర్తించాలి. రెండోది జనాభా లెక్కలు తీయాలి. కాబట్టి ఏప్రిల్ ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఇండ్ల ఇండ్లది ప్రారంభమవుతుంది. దానికోసం భారత ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్, కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఇవాళ ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. Office of Registrar General India పేరు మీద, న్యూఢిల్లీ పేరు మీద జనవరి ఇరవై రెండవ తేదీ నాడు పోయి భారత ప్రభుత్వం ఈ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో ఈ గెజిట్ నోటిఫికేషన్లో ముప్పై మూడు ప్రశ్నలు రూపొందించింది. ముప్పై మూడు ప్రశ్నలు రూపొందించింది. ఈ ముప్పై మూడు ప్రశ్నల్లో ఇవాళ ఇంతకుముందు మా బీసీ సంఘాల సహచార ఉద్యమ నాయకులు ఆ వివరాలు నేను చెప్పారు. ఆ ముప్పై మూడు ప్రశ్నలు ఏ ఏ ప్రశ్నలు అడిగారని. ఇందులో పన్నెండవ ప్రశ్న, ఈ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి గెజిట్ నోటిఫికేషన్లో, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి ఈ గెజిట్ నోటిఫికేషన్లో ఇవాళ పన్నెండవ ప్రశ్న, ఇవాళ whether the head of the household belongs to schedule caste and schedule tribes and other. అంటే మీరు ఇంటి ఓనరు ఈ ఇల్లు ఎస్సీదా ఎస్టీదా లేదా ఇతరుదా అంటే మరి ఓబీసీలది ఏమైంది ఇక్కడ? ఈ ఇల్లు ఓనరు ఎస్సీదా ఎస్టీదా ఓబీసీదా అనేది కూడా పెట్టాలి కదా. ఓబీసీ కాలం ఏది? ఓబీసీ పదం ఎందుకు మింగేశారు? ఇవాళ ఇల్లు లేనటువంటి ఓబీసీలు లేరా? నిజంగా ఇది ప్రాథమికంగా నువ్వు ఒకటో తరగతి చదివితేనే రెండో తరగతి చదువుతావు, రెండు చదివితేనే మూడు చదువుతావు, మూడు చదివితేనే టెన్త్ చదువుతావు, టెన్త్ చదివితేనే ఇంటర్ చదువుతావు, ఇంటర్ చదివితే డిగ్రీ చదువుతావు. నువ్వు టెన్త్ చదవకుండా ఇంటర్ చదవలేవు, ఇంటర్ చదవకుండా డిగ్రీ చదవలేవు. మళ్ళీ ఇండ్లు కేంద్ర ప్రభుత్వం ఇండ్లు లెక్కింపు పెట్టినప్పుడే ఓబీసీల ఇండ్లు లెక్క పెట్టినప్పుడు రేపు రెండో ఫేజులో రేపు రెండో ఫేజులో ఇవాళ మీరు ఓబీసీలది కులగణన చేస్తారని మా బీసీ సమాజానికి నమ్మకం ఏంది? అంటే ఇచ్చిన మాట సాక్షాత్తు క్యాబినెట్ నిర్ణయానికైనా ముందు కొన్ని రాష్ట్రాల బీహార్ ఎన్నికలు జరుగుతుండడం, అదేవిధంగా కొన్ని రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆ రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భం లోపల హడావిడిగా మేము దీన్ని జాతి జనగణన చేస్తాం. ఈ జాతి జనగణన దాదాపు పదకొండు వందల కోట్లకు పైగా బడ్జెట్ కేటాయించింది. ఒక వెయ్యి నూట ముప్పై ఏడు ఒక వెయ్యి నూట ముప్పై ఏడు కోట్లు ఇలా బడ్జెట్ కేటాయించింది. ఒక వెయ్యి నూట ముప్పై ఏడు కోట్ల బడ్జెట్ కేటాయించి కోటి మందికి పైగా ఎన్యూమరేటర్లను నియమించి, అదేవిధంగా ఇలా రెండు దఫాలు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజు జనగణన చేసి ఇలా ఓబీసీల జాబి ఓబీసీల లిస్టు లేకపోతే ఓబీసీలకు నష్టం జరగదా అని ఇలా మేము కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. కులగణన లేకపోవడం మూలంగా ఓబీసీలకు చారిత్రాత్మకంగా అన్యాయం జరుగుతుంది. ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలైంది. ఈ ఎనభై సంవత్సరాలుగా బీసీలకు చారిత్రాత్మకంగా అన్యాయం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ బీసీ వ్యతిరేక చర్యను మేము నిరసిస్తున్నాం. కేంద్రం యొక్క బీసీ వ్యతిరేక వైఖరిని మేము ఇలా ఎండగడుతున్నాం. ఇది పచ్చి కేంద్ర ప్రభుత్వం, ఇది పచ్చి బీసీ వ్యతిరేక చర్యగా మేము భావిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం నమ్మించి బీసీ సమాజాన్ని డెబ్బై కోట్ల మంది బీసీలను నమ్మించి తడిగుడ్డతో గొంతు కోయడానికి ఈ యొక్క సర్క్యులర్ తీసుకొచ్చింది. దీన్ని ఈ నోటిఫికేషన్ తీసుకొచ్చింది. దీన్ని మేము ఇవాళ మా మా దాని గురించి లేనప్పుడు మాకు అవసరమా? మా జీవితాల గురించి ఆలోచించినప్పుడు అవసరం? ఈ దేశ పౌరులం కాదా? డెబ్బై కోట్ల మంది బీసీలము ఈ దేశ పౌరులం కాదా? కాబట్టి దీన్ని చింపి మా నిరసనను మేము వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఇది బీసీల వ్యతిరేకమైనటువంటి నోటిఫికేషన్. బీసీల బతుకులకు ఇలా సంబంధించే బీసీలను రాజకీయంగా పడిగుడ్డతో గొంతు వేయడానికి దీన్ని తీసుకొచ్చారు. కాబట్టి దీన్ని దేశంలోని డెబ్బై కోట్ల మంది దేశవ్యాప్తంగా దీన్ని చించి చెత్తబుట్టలో లేయండి. వీలైతే చించండి, వీలు కాకపోతే కాలబెట్టండి. ఈ ఉత్తర్వులు కాలబెట్టేసేది, ఎక్కడెక్కడ కాలబెట్టేసేది, దీన్ని చింపేసేది మాకు అవసరం లేదు. ఈ కేంద్ర ప్రభుత్వం మొదటి నుంచి పచ్చి బీసీ వ్యతిరేక చర్య, ఇప్పుడు కాదు, మొదటి నుంచి మండల్ కమిషన్ నుంచి మొదలుకొంటే ఇప్పటి వరకు బీసీ వ్యతిరేక చర్య పాల్పడుతున్నది. దీనిని ఇలా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నటువంటి అందరు బీసీ సమాజం దీన్ని నిరసన వ్యక్తం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టు చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టి దీనిని ఆ పార్లమెంటు ముట్టడి కార్యక్రమమా, ప్రధానమంత్రి ఆ ఇల్లు ముట్టడి కార్యక్రమమా, లేకపోతే దీన్ని కేంద్ర ప్రభుత్వం హోంమంత్రి ఆధ్వర్యంలో చేస్తుంది కాబట్టి అమిత్ షా గారి ఇల్లు ముట్టడి కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఇవాళ కేంద్ర మంత్రులను కూడా మేము అడ్డుకుంటాం. కేంద్ర మంత్రులు.